Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన కస్టమర్లు ఈ యొక్క అప్పి ఆటో టీఏ అయినా టీబీ అయినా ఏ మోడల్ అయినా కానీ ఈ యొక్క వెహికల్స్ వేసుకొని మనం బయట లాంగ్ అంటే ఈ యొక్క సమ్మక్క సారక్క మేడారం కానీ లేదా ఈ యొక్క బయట ఒక 100 కిలోమీటర్లు లేదా 200 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు లాంగ్ కిరాయిలు పోయేటప్పుడు ఈ యొక్క అప్పి ఆటో డైరెక్ట్గా వేసుకొని పోయేటప్పుడు ఏంటంటే కొన్ని బండ్లు ఏంటంటే కొన్ని వేసుకొని పోయినాక కొన్ని బండ్లు రిపేర్లు పెడుతున్నాయి. అంటే కొద్ది కొద్దిగా ఈ యొక్క గేర్ వేలు తేటం లేదా ఈ యొక్క చిన్న చిన్న మైనర్ రిపేర్లు వస్తున్నాయి అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ యొక్క బండి మీద వీళ్ళకి అవగాహన లేక ఈ యొక్క బండి అనేది వేసుకొని పోతున్నారు అనమాట. అయితే ఈ యొక్క బండి మనం బయటికి ఇట్లా లాంగ్ కిరాయిలకు మేడారం కానీ లేదా ఇంకెటన్నా దేవుళ్ళ కాడికి కానీ ఇట్లా లాంగ్ వేసుకుపోయేటప్పుడు ఈ యొక్క అప్పి ఆటోలో ముందుగా మనం ఏమి చెక్ చేసుకొని బండి వేసుకెళ్ళాలనేది ఈ యొక్క టాపిక్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది అప్పి ఆటో. ఈ యొక్క అప్పి ఆటోలో మీకు చూపిస్తాను అనమాట ఈ యొక్క బండిలో మనం ఏమేమి చెక్ చేసుకోవాలని. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నేను చెప్తున్నాను అని మీరు ప్రతిదీ చిన్నది చెప్తున్నానని మీరేం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే కొంతమందికి తెలిసింది కొంతమందికి తెలియదు అనమాట ప్రతిదీ కూడా. ఓకే, ఫస్ట్ వచ్చేసి అసలు మనం బండి తీసుకొని కిరాయికి పోయేటప్పుడు ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంది, ఫస్ట్ టైర్లలో గాలి అనమాట. ఫ్రంట్లో వచ్చేసి ఎంత ఉండాలంటే 50 ఉండాలి. తర్వాత బ్యాక్ టైర్ వచ్చేసి 90 ఉండాలి. అందరూ ఏం చేస్తారంటే 100 పెట్టేస్తారు కానీ 100 పెట్టేయొద్దు, ఎప్పుడైనా కానీ 90 కరెక్ట్ బ్యాక్ టైర్లలో. ఓకే, తర్వాత వచ్చేసి స్టెప్ అండ్ టైరు కంపల్సరీ maintain చేయాలన్నమాట. బయట ఒకవేళ ఒక రాళ్ళు ఏదో ఒకటి, ఎందుకంటే అన్ని రోడ్లు కూడా కట్టుకుంటాయని చెప్పలేమన్నమాట. రాళ్ళు కనుక కుచ్చుకొని పంచర్ అయితే మాత్రం కంపల్సరీగా మనం మార్చుకోవడానికి పనికొచ్చింది అనమాట స్టెప్ అండ్ టైర్ అనేది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యొక్క బ్రేకుల విషయానికి వద్దాం. బ్రేకులకు వచ్చినప్పుడు ఇక్కడ ఈ యొక్క బ్రేక్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలన్నమాట. ఈ యొక్క బ్రేక్ అనేది నిండుకుందా లేదా అనేది చూసుకోవాలి. బ్రేకులు అనేది మనకి మధ్యలో పోయినాక ఇబ్బంది అనేది మనం పడకుండా ఈ యొక్క బ్రేక్లో ఆయిల్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలన్నమాట. అదేవిధంగా ఈ యొక్క బ్యాక్ టైర్ అటు సైడ్ ఇటు సైడ్ లెఫ్ట్ రైట్ టైర్లలో కూడా మనం ఈ యొక్క డిస్కుల దగ్గర బ్రేక్ ఆయిల్ అనేది లీక్ అయిందా లేదా అనేది కూడా కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఒకవేళ ఇక్కడ బాగున్నా కానీ మనం పోతుంటే ఒకవేళ ఇక్కడ లైట్గా టైర్లలో వెనక బ్రేక్ షూలు రబ్బర్లు ఉంటాయి కాబట్టి కొద్దిగా చెమ్మ వచ్చినా కానీ మనం లాంగ్ పోయినప్పుడు బ్రేక్ ఎన్నో దమ్ములు స్ప్రెడ్ చేస్తాం కాబట్టి అప్పుడు ఏమైందంటే ఈ యొక్క లోడ్ పడి ఈ యొక్క రబ్బర్లు అనేవి పూర్తిగా పగిలిపోయి ఆగే బ్రేక్ అనేది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం లెఫ్ట్ రైట్ రెండు కూడా ఈ యొక్క బ్రేక్ రబ్బర్లు అనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఆయిల్ కనుక ఒకవేళ లెఫ్ట్ రైట్ కొద్దిగా ఫ్రంట్ కానీ తేమ కొద్దిగా తగిలినా కానీ ఈ యొక్క రబ్బర్లు అనేది మార్పించుకుంటే మనకి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనకు ఈ యొక్క బండికి డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ యొక్క రేజింగ్ పౌడర్ ఒకటి, తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్, తర్వాత ఈ యొక్క గేర్లకు రెండు వైర్లు కూడా కంపల్సరీ మెయింటైన్ చేయాలి, చెక్ చేసుకోవాలి. ఈ యొక్క గేర్ వైర్లు మనం తెగుతుందా లేదని ఎక్కడ చూడాలంటే ఫ్రంట్ వచ్చేసి మనకు ఇక్కడ ఈ ఫస్ట్ వైరు. ఇప్పుడు ఎప్పుడన్నా గేర్ వైర్ తెగుతుందని డౌట్ వచ్చి మనకి ఈ యొక్క గేర్ వైర్ అనేది తెగే ముందు ఏంటంటే ఇక్కడ మనకి పూసలు అనేది అడ్డుపడతాయి అనమాట. లెఫ్ట్ ఫ్రంట్ ఇదైనా సరే, లోపలిది ఇదైనా సరే. తర్వాత వచ్చేసి రేజ్ వైర్ వచ్చేసి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ వైర్ దగ్గరికి వస్తే క్లచ్ వైర్ అనేది క్లచ్ మూసు వదిలి పెడుతుంటే ఇక్కడ లోపల సైడు మనకి పూసలు అనేది అవుపడతాయి అనమాట. అప్పుడు ఈ యొక్క క్లచ్ వైర్ తెగినట్టు మనకి దానికి ఒక అర్థం అనమాట. ప్లస్ ఏంటంటే ఇక్కడ వచ్చేటప్పుడు కిట్ కిట్ అని కూడా సౌండ్ వచ్చింది, ఒక విధంగా వచ్చింది అనమాట. ఏది ఈ యొక్క క్లచ్ వైర్ అని తెగుతుంటే దగ్గర పడితే.
అదే
ఓకే, సిస్టంలో వచ్చేసి వెనక కూడా ఈ యొక్క గేర్ వైర్ అనేది ఎలా చెక్ చేయాలి, రైజ్ వైర్ ఎలా చెక్ చేయాలని చూపిస్తా. ఈ యొక్క రైజ్ వైర్ వచ్చేసి మనకు వెనక సైడ్ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ చెక్ చేయాలి.
వచ్చేసి
రేజ్ వైర్ వచ్చి ఈ ఫిట్టింగ్ బటన్ దగ్గర లెఫ్ట్ కానీ రైట్ కానీ తెగుతుంది అని గమనించాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ వైర్ అనేది తెగట్లేదు కాబట్టి ఇదే మెయిన్ మనకి రేజు. ఇక్కడ పైన స్టాప్ వైర్ అంటే అది మనకి అవసరం లేదు, అది తెగినా బండి తీసుకురావచ్చు, తెగపోయినా కానీ బండి తీసుకురావచ్చు ఎక్కడ ఉండైనా కానీ. ఓకే, తర్వాత వచ్చేసి మనం ఈ యొక్క క్లచ్ వైరు ఈ యొక్క సీట్లు అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ యొక్క సీట్లు అనేది ఓపెన్ చేస్తున్నాం.
మనోడు
ఓపెన్ చేసినాక మనం ఈ యొక్క వైర్ అనేది ఇది కూడా చూపిస్తాను అనమాట, క్లచ్ వైరు గేర్ వైర్ అనేది. ఓకే, మ్యాట్లు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు డోర్ ఓపెన్ అయింది, రైట్ ఓపెన్ అయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ యొక్క గేర్ వైర్ వచ్చేసి ఇక్కడ అనమాట. ఇది క్లచ్ వైరు. క్లచ్ వైర్ తెగుతుంటే ఇక్కడ కానీ ఇక్కడ కానీ రాపిడి పడిద్ది అనమాట. ఇక్కడేమో ఇందులో హీల్స్లు ఈ యొక్క ఇందులో వచ్చేసి ఈ రీల్ అనేది ఇరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ రుద్దుకొని రుద్దుకొని ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి గేర్ వైర్ వచ్చేసి ఇవి ఇక్కడ ఈ యొక్క బటన్ దగ్గర అక్కడ కానీ ఇక్కడ కానీ లెఫ్ట్ రైట్. తర్వాత వచ్చేసి ఈ యొక్క చిప్పర్ బాస్ గుర్రం దగ్గర కానీ ఫిట్టింగ్ బటన్ దగ్గర కానీ చెక్ చేసుకోవాలి మనం. ఈ యొక్క ఏలు పెట్టి మనం చెక్ చేస్తే మాత్రం కంపల్సరీగా మనకి ఈ యొక్క రీల్ అనేది తెగితే పైకి లేసిద్ది అనమాట, మనకి కుచ్చుకోవడం జరిగింది. రెండు వైర్లు కూడా ఇవి బాగానే ఉన్నాయి. ఓకే, తర్వాత వచ్చేసి మనకి ఈ యొక్క రివర్స్ గేరు వైర్ అనమాట. ఫ్రంట్ కూడా మనం ఇది బ్యాక్ సైడ్ బాగానే ఉందిగా, ఫ్రంట్ చూపిస్తున్నాండి, ఫ్రంట్ కూడా బాగానే ఉందన్నమాట రివర్స్ గేర్ వేరు. ఈ యొక్క వైర్లు వచ్చేసి ఏంటంటే మనం పైన మనకి అక్కడైనా కానీ ఇక్కడ చిప్పర్ బాస్ దగ్గర కానీ గేర్ వైర్లు అనేది మనకి తెగితే సింపుల్ ఓపడిద్ది. అయితే కొన్ని ఏంటంటే ఈ యొక్క ఈ టైప్లో మధ్యలో దిగుతాయి అనమాట. ఏది ఈ టైప్లో, ఏది ఈ వైర్ మొత్తం బాగుంది కానీ పైన బాగానే ఉంది కింద బాగానే మధ్యలో వచ్చేసి చూసారా ఈ యొక్క సాగింది అనమాట. ఈ యొక్క సాగుడు సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే మనం అది ఎట్లా అబ్జర్వ్ చేయడం అంటే మనం ఈ యొక్క గేర్ వైర్లని పైకి కిందకని మనం మూవ్మెంట్ చేస్తుంటే ఏమైందంటే పైకి కిందికి ప్లే ఎప్పుడైతే ఎక్కువ వచ్చిందో అప్పుడు ఈ యొక్క వైర్లు సాగుతున్నట్టు అర్థం, ప్లస్ మధ్యలో కట్ అవుతున్నట్టు అర్థం అనమాట. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి, ఈ యొక్క గేర్ వైర్ అనేది ఇమీడియట్గా తీసేయాలి. క్లచ్ వైర్ అయినా కానీ గేర్ వైర్ అయినా కానీ అలా సాగినట్టుగా కనిపిస్తే ఈ రెండు వైర్లు కంపల్సరీ తీసేస్తే మంచిది. అలా తీసేయడం వల్ల మనకి మధ్యలో ఎప్పుడు కానీ ఆగటం అనేది ఉండదు.
నేను. ఓకే, అయితే దీంతో పాటు ఏంటంటే మనం ఈ యొక్క నేను చెప్పిన టిక్స్ బాగానే ఉంటాయి ఈ యొక్క గేర్ వేలు పరంగా. అయితే ఈ యొక్క గేర్ వేలు మనం ఎప్పుడు దిగుతే చెప్పలేం కాబట్టి 90% అయితే తెగవు. ఇవన్నీ చెక్ చేసుకున్నాకైతే 90% తెగవు. కానీ మధ్యలో తెగుతుంది ఒక డౌట్ కోసం మీకు డౌట్ అనిపిస్తుంది ఏంటంటే ఈ యొక్క క్లచ్ వైర్ మెయిన్ క్లచ్, మనం బండి మూవ్ కావాలంటే క్లచ్, తర్వాత గేర్లు, ఈ యొక్క రైజింగ్ లివర్ అనేది, ఈ యొక్క రైజింగ్ అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ మూడింటికి సంబంధించిన 3 వైర్లు మాత్రం తీసుకెళ్తే మనకు ఈ యొక్క బండి ఎక్కడ మధ్యలో ఆగిపోయినప్పుడు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ లేకపోతే ఎవరో సలహా తీసుకొని ఈ యొక్క గేర్ వేలు అనేది మీరు వేసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ యొక్క స్టాప్ అంటారా, స్టాప్ అవసరం లేదు. తర్వాత వచ్చి ఈ యొక్క రివర్స్ గేర్ అంటారా, రివర్స్ గేర్ కూడా 90% అవసరం ఉండదు. మామూలు నెట్టినా ఈ యొక్క తర్వాత మామూలు వెనక్కి నెట్టినా కానీ తర్వాత ముందుకు వచ్చేసి మనం ముందుకు అదే ఆటోమేటిక్గా ఆపరేటింగ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చి స్టాప్ అవసరం, చౌక్ అవసరం. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క డీజిల్ పైప్ అనేది మనం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. అవి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఈ యొక్క మెయిన్ పైపు, ఇక్కడ కిక్కర్ కానుడు వచ్చే పైపు, తర్వాత వచ్చేసి ఇక్కడది దీన్ని చూసి అంత సేఫ్టీ కట్టిన మనడు ఈ టైపు మనం ఈ యొక్క పైప్ లైన్ చెక్ చేసుకున్నాక వేయాలి. ఇది రిటర్న్ ఆయిల్ పైపు, ఇది మెయిన్ పైపు, ఇంకో మెయిన్ బెండి పైప్ అనమాట. తర్వాత వచ్చి అసలు పైపు వచ్చేసి మనకు మెయిన్ పైపు ఏంటంటే మనకు ఈ యొక్క రిస్క్ అనేది ఇది సర్కిల్లో ఈ లోపల చూసారా, ఈ పైప్ అనేది మనకి ఈ యొక్క డీజిల్ ఫిల్టర్ టు ఈ యొక్క పంపుకి వచ్చేది మెయిన్ ముఖ్యం అనమాట. ఈ పైప్ అనేది మనం ఖరాబ్ అయితే ఈ పైపులు పగిలినా కానీ మనం స్టిక్కర్లు వేసుకొని ఏ ఒకటి వేసుకొని మనం ఈ యొక్క బండిని అనేది బయటికి తీసుకురావచ్చు, గమ్యానికి చేరుకోవచ్చు. ఇది పగిలితే మాత్రం మనం అందులో చెయ్యి మనకి తిరగదు, తర్వాత వచ్చి ఇబ్బంది ఉంటుంది అనమాట, టేప్ కూడా ఏది కాదు. కాబట్టి ఈ యొక్క పైప్ అనేది మనం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఈ యొక్క పైప్ అనేది ఎలాగైనా నరాలు తెగినట్టు అనిపిస్తే మాత్రం కంపల్సరీగా మార్చుకుంటే మంచిది. లేకపోతే ఏమైందంటే కొన్ని ఈ యొక్క ఇంజన్ అనేది షేక్ వచ్చే బళ్ళు ఉంటాయి కాబట్టి వాటికి ఏంటంటే ఇంజిన్ షేక్ ఇచ్చి షేక్ ఇచ్చి ఈ యొక్క పైప్ మీద పైకి పడటం వల్ల ఏంటంటే యాక్షన్ టైప్ ఉండి ఈ యొక్క పైపులు అనేది పగులుతాయి అనమాట. ఓకే, ఇలాంటి పైపులు మాత్రం కంపల్సరీగా మార్చుకుంటే మంచిది. ఓకే, ఇప్పుడు ఇంతవరకు ఓకే క్లోజు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంజన్లో గేర్ బాక్స్లో ఇంజన్ ఆయిల్ అనేది కరెక్ట్ గేజ్ పోసుకొని వెళ్ళిపోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఈ యొక్క గేర్ బాక్స్లో ఆయిల్ పోసినాక కొన్ని మళ్ళీ ఏంటంటే లీక్ అవుతుంది. లీకేజ్ ఉన్న మళ్ళీ మాత్రం ఏంటంటే ఒక హాఫ్ లీటర్ ఎక్స్ట్రా పక్కన పెట్టుకుంటే మంచిది. ఓకే, లీకేజ్ నా గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఆయిల్ అనేది గేజ్ పోతే అట్లనే ఉంటుంది అనుకుంటే లీకేజ్ కాదు అనుకుంటే ఇంకా అవసరం మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంజన్లో అయినా అంతే, ఇంజన్లో ఆయిల్ పోస్తే కొన్ని మళ్ళీ ఏంటంటే ఒకసారి గేజ్ చెక్ అయితే వారం దాకా తగ్గం అనుకున్న బళ్ళు ఇంకా అసలు వాళ్ళు తీసుకెళ్తా ఈ యొక్క ఆయిల్ అనేది స్పేర్లు పెట్టుకోవటం అవసరం లేదు. లేదు మాకు 3 రోజులకు ఒకసారి పావు లీటర్ 100 గ్రాములు తగ్గిద్ది, 200 గ్రాములు తగ్గిద్ది అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఒక హాఫ్ లీటర్ తీసుకొని దగ్గర పెట్టుకుంటే దాంట్లో దీంట్లో రెండింటిలో కూడా మనం పోయినాక ఈ యొక్క కిరాయికి పోయినాక అప్పుడు గేజ్కి చెక్ చేసుకుని తగ్గితే పోసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే క్లచ్ బెడ్లు. అర్థమైందా? క్లచ్ బెడ్లు అనేది ఏంటంటే మనం ఈ యొక్క అప్పి ఆటోకి మనకి సింపుల్ 150 200 మాత్రమే కాబట్టి ఈ యొక్క క్లచ్ బెడ్ అనేది పోయినా పోకపోయినా కానీ వేయించుకుంటే మంచిది. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఏది నా బండి క్లచ్ బెడ్ వేసి నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, అయినా కానీ నా బండికి వచ్చేసి 6 నెలల వరకు కూడా 7 నెలల వరకు కూడా క్లచ్ బెడ్ పోవు, బండి అరవట్లేరు అనుకున్న వాళ్ళు అవసరం లేదు. లేదు 1 ఇయర్ అయింది, లేదంటే ఒక 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి వేస్తే పోతుంది అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ యొక్క క్లచ్ బెడ్ అనేది మార్చుకొని కొత్త వేసుకొని పోతే ఈ యొక్క క్లచ్ బెడ్ అనేది పాత తీపిచ్చేసి కొత్త వేపించుకొని బండి లైన్లో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. క్లచ్ పెట్టడం వల్ల మధ్యలో పోయినాక ఇబ్బంది అనేది ఉండదు. ఓకే, తర్వాత వచ్చేసి బండి మనం మూవ్మెంట్ ఇచ్చేటప్పుడు లెఫ్ట్ రైట్ ఈ యొక్క గుద్దుకునేది కాబట్టి మనకి మెయిన్ లెఫ్ట్ రైట్ అంటే లోడ్ పడేది ఏంది, ఈ యొక్క ప్లాంజర్లో వచ్చేసి అవన్నమాట. ప్లాంజరు ఆ నల్లటివి, ఆ నల్ల ప్లాంజర్లు మాత్రం రౌండ్ సైడ్ కట్టుకున్న ఎలో చూసుకోవాలి. ఆ ప్లాంజర్లు ఏంటంటే ఈ యొక్క ప్లాంజర్లు ఏంటంటే లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి కాబట్టి లెఫ్ట్ కూడా ఉంటుంది. ఓకే, అది కూడా చూసారుగా బాగానే ఉంది. ఈ యొక్క ప్లాంజర్లు ఏంటంటే మనకు ఈ యొక్క ఇప్పుడు మనం ఒక ఓన్లీ ఒక స్టెప్లో వచ్చేసి 6 స్టెప్లు కాదు ఉండేది, ఒక స్టెప్ పగిలితే ఏం కాదు. అదే 3 లేదా 4 పగిలింది అనుకో బండి పోతుంటే అయితే టప్ టప్ కొట్టుకొని రాడ్ అనేది ఊడిపోయి బండి ఆగిపోయే సమస్య, ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ యొక్క రాడ్ అనేది ఒక స్టెప్ పగిలినా కానీ 90% వేయించుకుంటే మంచిది. దీని కాస్ట్ కూడా మనకి రకాలు ఉంటాయి. అప్పి ఆటో అంటేనే మనకి యొక్క సామాన్లు అనేది మీడియం క్వాలిటీకి మన దగ్గర డబ్బులు బట్టి అనమాట. తక్కువ రేట్లో ఉంటాయి, మంచిగా ఉంటాయి. తర్వాత ఇంకా షోరూమ్ కూడా వేసుకోవచ్చు అనమాట, డబ్బులు ఉంటాయి. ఓకే, కాబట్టి ఈ మాత్రం కంపల్సరీగా రెండింటిని చెక్ చేసుకుంటే మంచిది, మధ్యలో పోతే ఆగిపోకుండా ఉంటుంది అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్కు కంపల్సరీగా గాలి అనేది మెయింటైన్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం పోయే రూట్లు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఇలా దొబ్బ అనేది ఉండకుండా చూసుకొని మనం ఈ యొక్క ఎయిర్ అనేది పెట్టేయాలి. దీనికి చూడండి మట్టి ఎంత ఉందనేది. కాబట్టి మనం ఈ యొక్క బయటికి పోయేటప్పుడు దీన్ని శుభ్రం కూడా ఎయిర్ పెట్టేసుకొని తర్వాత ఆ కుండ కూడా మనం శుభ్రం క్లీన్ చేసుకొని, లేదు ఒక అవతల సైడ్ పోయేటప్పుడు రోడ్డు బాగోదు, దుబ్బ రోడ్డు మొత్తం ఉంటుంది అనుకుంటే మనం నేను చెప్పిన ట్రిక్ ఉంది కదా, ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది మట్టి ఎయిర్ ఫిల్టర్ నుండి లోపలికి బోర్లోకి మట్టి బాగుండా ఉండాలంటే ఏం చేయాలనేది చుట్టూ కూడా లోపల ఈ యొక్క ఎడ్జ్లో ఆయిల్ అనేది పూసుకుంటే ఈ యొక్క మట్టి అనేది ఓన్లీ ఆయిల్ వరకే పోయింది, బోర్లో కూడా పోదనమాట. ఓకే, అప్పుడు దీనికి కలిపి పెట్టుకుని దానికి కనుక ఆయిల్ పెట్టుకుంటే 90% బండిలోకి దుబ్బ అనేది పోదు, బోర్ కూడా అటాక్ కాదనమాట. ఓకే, తర్వాత వచ్చేసి ఏంటంటే మెయిన్ ఈ యొక్క లైట్లు అనమాట. కొన్ని బండ్లకి ఏంటంటే మోడల్ తక్కువ ఉన్న బండ్లకి ఏంటంటే ఈ యొక్క లైట్లు అనేది పర్ఫెక్ట్ ఉండవు అనమాట. కొన్ని బండ్లకి ఏంటంటే పోతుంటే కొన్ని లైట్లు వచ్చి ఆపై ఆన్ అవుతాయి అనమాట. అలాంటి బండ్లకి ఏంటంటే ఎలాంటి లైట్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే బ్యాటరీలో వాటర్ కూడా కంపల్సరీ మెయింటైన్ చేయాలి. బయటికి పోయేటప్పుడు ఈ యొక్క లైట్లు అనేది ఇబ్బంది లేకుండా లేదా ఇంకా వచ్చే యొక్క డెక్ లాంటివి అవి మధ్యలో ఆగిపోకుండా ఉండాలంటే ఈ యొక్క బ్యాటరీలో వాటర్ కూడా కంపల్సరీ మెయింటైన్ చేయాలి. బ్యాటరీలో వాటర్ లేకపోతే ఏమైందంటే ఈ యొక్క లైట్లు అనేది ఆగిపోవడంతో పాటు ఈ యొక్క బ్యాటరీ అనేది మళ్ళీ రీఛార్జ్ కాదు, ప్లస్ గ్యాస్ వచ్చి బ్యాటరీ పేలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, కాబట్టి బ్యాటరీలో కూడా కంపల్సరీ వాటర్ మెయింటైన్ చేయాలి. వీటితో పాటు ఇంకో పని ఏంటంటే మీకు తెలిసిన మంచి మెకానిక్ ఉంటే, మీరు చెప్పింది వినే మెకానిక్ ఉంటే వాళ్ళతో ఏం చెప్పాలంటే వచ్చేసి ఇంజన్లో ఈ యొక్క gear box gun bolt, bed bolt అంటారు వీటిని. ఇవి తర్వాత వచ్చేసి ఈ యొక్క 17 సైజ్ బోల్ట్, తర్వాత ఈ యొక్క 13 సైజ్ బోల్ట్ లెఫ్ట్ రైట్ అనమాట ఇక్కడ కూడా ఉంటుంది. ఓకే, అవపడంగా తర్వాత వచ్చేసి వెనకాల సైడ్ కూడా ఇక్కడ ఇది తర్వాత దీంతో పాటు మెయిన్ ఎక్కువ శాతం బండి లూజ్ అయ్యేది ఏంటంటే ఇక్కడ బోల్డ్ అనమాట. ఈ రెండు కూడా 17 సైజ్ బోల్డ్, ఈ రెండు బోల్డ్లు కూడా చెక్ చేయించాలి. తర్వాత వచ్చేసి ఈ యొక్క సైలెన్సర్ బోల్డ్ ఇక్కడ వెనక ఇక్కడే, తర్వాత ఇక్కడే ఈ యొక్క 4 బోల్డ్, మొత్తం 6 బోల్డ్ ఉంటాయి అన్నమాట సైలెన్సర్ సంబంధించిన వెనక్కి, అవి చేయించాలి. ఓకే, ఇక్కడే వీటితో పాటు ఈ యొక్క మనకి ఈ యొక్క చాయిస్లో వచ్చే బోల్డ్ ఉంటాయి అనమాట. అవి ఏంటంటే కొన్ని బండ్లకు మాత్రం లూజ్ అవుతాయి, అన్ని బండ్లకు లూజ్ కావు. అవి కూడా 17 సైజ్ బోల్డ్ ఉంటాయి. వాటిని కూడా ఒకసారి చెక్ చేపిస్తే మనకు బండి మధ్యలో పోయినప్పుడు ఎప్పుడైనా కానీ ఇబ్బంది అనేది ఉండదు అనమాట. వీటితో పాటు నేను చెప్పేది ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఎటైనా కిరాయి పోయినప్పుడు ఈ యొక్క స్పీడ్ మెయింటైన్ అనేది కూడా గేర్ వేసేటప్పుడు పక్కనోడి తెలియకుండా వేయాలి. అంటే టెక్ టెక్ సమస్య కాదులే, కానీ స్టెప్ టు స్టెప్ వేసుకుంటా వెళ్ళాలి. ప్లస్ ఈ యొక్క బండి పోయేటప్పుడు కూడా వెనక్కి వచ్చేటోళ్ళు చూసుకోవాలి, ప్లస్ ఎదురొచ్చేటోళ్ళు చూసుకోవాలన్నమాట, చూసుకొని తోలాలన్నమాట. ఏంటంటే మనం ఎప్పుడైతే ఎవరినైతే ఎక్కించుకుంటామో మనం మన క్షేమంతో పాటు వాళ్ళ క్షేమం కూడా ముఖ్యం కాబట్టి మనం ఈ యొక్క బండి అనేది ఎటు పోయినా కానీ చాలా జాగ్రత్తగా పోయి చాలా జాగ్రత్తగా తీసుకొని వచ్చినట్టే చూడాలన్నమాట. ఇది నేను చెప్పే జాగ్రత్త మాత్రం. ఓకే, మీరు 90% ఈ యొక్క జాగ్రత్త మెయింటైన్ చేస్తారులే, కానీ కొన్ని మంది ఏంటంటే ఎట్ట పడితే అట్ట తోలుతారు బండ్లు అనేది. కాబట్టి వాళ్ళ కోసం ఈ యొక్క చిన్న ఈ యొక్క టాపిక్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నేను మీకు ఈ యొక్క బండి అనేది ఎప్పుడైనా కానీ లాంగ్ కిరాయి పోయేటప్పుడు ఈ యొక్క బండిలో చెక్ చేసుకోవాల్సిన ఏంటిదని చెప్పాను కాబట్టి ఈ యొక్క వీడియో అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటే కరెక్ట్ వీడియో కరెక్ట్ అనిపిస్తే మాత్రం మీకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.